పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. మళ్లీ మొదలైందా ఆంధ్రుడా? ఏపీలో మళ్లీ అమరావతి రాజధాని కలకలం. వైఎస్ జగన్ వర్సెస్ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం. మరోసారి రాజధాని అమరావతి హాట్ టాపిక్గా రెండో విడత భూ సమీకరణ జరుగుతున్న నేపథ్యంలో రాజధాని రాజకీయం మరోసారి మొదలైంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ సమయంలో కూడా అమరావతి నిర్మాణం అనేది సాధ్యం అవుతుందా లేదా అనేదానికి ప్రస్తుతానికైతే తేలని అంశంగా ఉంది. అదే సమయంలో ప్రతిపక్షంగా లేని ప్రతిపక్షం లాంటి వైసీపీ రాజకీయ పార్టీ మాత్రం దీనిపై వ్యాఖ్యలు చేయడానికి ముందుకు వెళ్తుంది. అమరావతి రాజధాని విషయంలో మళ్లీ ఆ పార్టీ స్టాండ్ విషయాన్ని ఆ పార్టీ అధినేత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. ముఖ్యంగా అమరావతి రాజధానికి పనికిరాదని ఆయన ఒక్క మాటలో తేల్చేశారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ చాలా విషయాలు చెప్పారు. అందులో కీలకమైన అంశాలు చాలా వరకు అమరావతి విషయం మీదనే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో మరోసారి రాజధాని అమరావతి హాట్ టాపిక్గా మారింది. రెండో విడత భూ సమీకరణ జరుగుతున్న నేపథ్యంలో వైఎస్ జగన్ చేసిన వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి. మరోసారి ఏపీ రాజకీయాల్లో వేడిని పుట్టించాయి. వైఎస్ జగన్ ఈ సమయంలో రాజధాని అమరావతిపై వ్యాఖ్యలు చేయడం కొంత ప్రభుత్వాన్ని కూడా ఇబ్బందులు నెట్టినట్టయింది. దీంతో వైఎస్ జగన్కు మంత్రులు కౌంటర్ ఇస్తున్నారు. విజయవాడ గుంటూరుకు నలభై కిలోమీటర్ల దూరంలో రాజధాని అమరావతి ఉందని తెలిపారు. రాజ్యాంగంలో రాజధాని అనే పదం ఎక్కడా లేదని జగన్ అన్నారు. నదీ పరివాహక ప్రాంతాల్లో రాజధాని నిర్మాణం చేయడం సరికాదని వైఎస్ జగన్ వ్యాఖ్యానించారు. అక్కడ నగరం నిర్మించాలనుకోవడం సరికాదని జగన్ వ్యాఖ్యానించారు. అమరావతిలో మౌలిక సదుపాయాలు లేవని జగన్ అన్నారు. అక్కడ నీరు, విద్యుత్, రహదారి సౌకర్యం కూడా లేదని వైఎస్ జగన్ అన్నారు. ముఖ్యమంత్రి అక్కడ కూర్చుని పనిచేస్తే అదే రాజధాని అవుతుందని వైఎస్ జగన్ అన్నారు. అమరావతి రాజధానిగా అనువైన ప్రదేశం కాదని వైఎస్ జగన్ అన్నారు. అసలు మౌలిక సదుపాయాలు లేని చోట రాజధాని నిర్మాణం చేయడం సరికాదని తెలిపారు. రివర్ బేసిన్లో నిర్మాణాలు చేపట్టడం సరికాదని జగన్ వ్యాఖ్యానించారు. భవనాలు కట్టుకోవాలన్న అనుమతి కావాల్సి ఉంటుందని జగన్ వ్యాఖ్యానించారు. గుంటూరు విజయవాడ మధ్య రాజధాని నిర్మాణం చేపట్టి ఉంటే బాగుండేదని జగన్ అభిప్రాయపడ్డారు. అయితే మంత్రి నారాయణ మాట్లాడుతూ జగన్కి రాజధానిపై అవగాహన లేదని అన్నారు. నదీ గర్భంలో నిర్మాణాలు చేపడతామని మంత్రి నారాయణ ప్రశ్నించారు. గతంలో శాసనసభలో అమరావతిలో రాజధాని నిర్మాణంపై జగన్ చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా ఉపయోగించుకోవడం కోసమేనన్న అభిప్రాయం వ్యక్తం చేశారు. దీంతో మరోసారి రాజధాని రచ్చ మొదలైంది. రైతుల్లో నెలకొన్న అసంతృప్తి రెండో విడత భూ సమీకరణ నేపథ్యంలో మొదటిసారి చేసిన భూ సమీకరణ చేసిన దాంట్లోనే అభివృద్ధి చేయాలన్న అభిప్రాయం వినిపిస్తున్న సమయంలో ఈ వ్యాఖ్యలు కలకలం రేపాయి. అమరావతి పనులు వేగం పుంజుకున్న సమయంలో ఓర్చుకోలేక జగన్ ఈ రకమైన దాడికి రాజధానిపై దిగారని మంత్రులు విరుచుకుపడుతున్నారు. మొత్తం మీద మరోసారి అమరావతి రాజధాని రాజకీయం రచ్చగా మారింది. ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ నుంచి విడిపోయి దశాబ్ద కాలం దాటి రెండేళ్లపైన అయిపోతుందన్నది నిజం. ఆంధ్ర రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పాటైన తర్వాత రాజధాని మీద చాలా వరకు ఆంధ్ర ప్రాంత ప్రజలు కలలు కంటున్నారు. అసలు దేశంలోనే రాజధాని లేని ఏకైక రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఇప్పటిదాకా మిగిలిపోయింది. ఇప్పటికైనా అమరావతి లేదా విశాఖ అంటూ ఏదో ఒకటి పూర్తయితే చాలరా బాబు అని ఆంధ్రులు అనుకుంటున్నారు. అయితే ఇప్పటికి కూడా అప్పటి వైసీపీ కానీ నేటి టీడీపీ కానీ పూర్తిగా ఆ స్టాండ్ మీద ఉండడం లేదు. ప్రజలకు రాజధాని ఉండాలి, ఆ రాజధాని ఇదే అని ఖచ్చితంగా ఒక విషయాన్ని రాజకీయ పార్టీలు మర్చిపోతున్నాయి. ఏదేమైనప్పటికీ రాజధాని విషయంలో ఇప్పటికైనా ఒక క్లారిటీ రాకపోతే భవిష్యత్తులో ఇక్కడ ప్రజలు చాలా వరకు ఆలోచనలు పడే పరిస్థితి ఉంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.